హాయ్ అండి, నమస్తే. నేను మీ సుస్వరవాణీలు. ఆరోగ్యమే ఆనందం. My beautiful family అంతా బాగున్నారు కదూ? మేము బాగున్నామండి. ఒకప్పటి మన పెద్దల జీవితకాలం చాలా వరకు తొంభై ఏళ్ళు దాటే ఉండేది. మరణాలు కూడా చాలా వరకు సహజంగానే ఉండేవి. ఇప్పుడు మాత్రం అరవై దాటి బ్రతకడమే గొప్పగా ఉంది కదా. ఆ వయసుకే బీపీలు, షుగర్లు, ఇంకా అనేక రకాల అనారోగ్యాలు. కోవిడ్ తర్వాత ఏ టైంలో ఎవరికేమవుతుందో కూడా తెలియట్లేదు. జిందగీ మరీ షార్ట్ ఫిల్మ్ అయిపోయిందబ్బా. ఏమైనా అప్పటి వారు అలా ఉన్నా ఇప్పటి వారు ఇలా అవుతున్నా కారణం మాత్రం మన ఆహారపు అలవాట్లు, జీవన విధానమే అనిపిస్తుంది. అప్పుడు నిరంతర శ్రమ, సహజమైన బలమైన తిండి. ఇప్పుడంతా ఎరువులతో పండిన ఆహారం, లెక్కలేనన్ని రుచులు. సరే మరి వెనుకటి వారి ఆరోగ్య రహస్యాల్లో వారు రోజూ తీసుకునే అన్నం గంజి అంటే మనకు ఆశ్చర్యంగా అనిపించిన గంజి ఎంత ప్రాముఖ్యమైనదో బలమైనదో మా అమ్మగారు చెప్తుంటారు. అంతటి ఆరోగ్యకరమైన పానీయం అదేనండి అన్నం గంజిలోని విశేషాలను మీ సుస్వరవాణిలతో వినేద్దామా? గంజిలో vitamin B, C, E, iron, zinc, minerals అనేక పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ప్రతిరోజు గంజి తాగితే ఇన్ఫెక్షన్లు, వ్యాధుల నుండి రక్షణ లభిస్తుంది. స్త్రీలలో వచ్చే నెలసరి నొప్పులను తగ్గిస్తుంది. అన్నం గంజిలో రిలాక్సింగ్ లక్షణాలు ఉండడం వల్ల కండరాల కదలికలు వల్ల వచ్చే నొప్పులు ఉపశమనానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అన్నం ఉడుకుతున్నప్పుడు వచ్చే గంజిని తీసుకుని అందులో నిమ్మరసం, ఉప్పు కలుపుకుని తాగడం వల్ల శరీరంలో immunitypower బాగా పెరుగుతుంది. కడుపు నొప్పి, అతిసారం లాంటి వాటితో బాధపడుతున్నప్పుడు ఒక గ్లాస్ పల్చటి గంజి తాగితే ఆ ఇబ్బందులన్నీ తగ్గుతాయి. గంజిలో ఉన్న కార్బోహైడ్రేట్లు బైండింగ్ ఏజెంట్లా పనిచేస్తుంది. నీరసం రాకుండా చేస్తుంది. డీహైడ్రేషన్, అలసటని తగ్గిస్తుంది. అధిక బరువు తగ్గాలనుకునే వారికి గోరువెచ్చని గంజి ఒక ఔషధంలా పనిచేస్తుంది. గంజిలో క్యాలరీస్ తక్కువగా ఉంటాయి. గంజి తాగితే ఎక్కువ సమయం ఆకలి వేయదు. ఈ వేసవి కాలంలో ఒంట్లో శక్తి చాలా వరకు చెమట రూపంలో బయటికి పోతుంది కదా. అలాంటి వారికి గంజి తాగడం వల్ల కోల్పోయిన లవణాలను తిరిగి పొందవచ్చు. గంజిలో ప్రత్యేకత ఏమిటంటే తాగిన వెంటనే శక్తి వచ్చేస్తుంది. మోషన్స్ అవుతున్నప్పుడు గంజి తాగితే తగ్గిపోతాయి. గంజి పొట్టలోని జీర్ణ సమస్యలకి బాగా పనిచేస్తుంది. ఈ వేసవంతా రాగి జావలో, మజ్జిగలో సబ్జా గింజలతో గంజిని కలుపుకుని రోజు ఒక గ్లాస్ తాగుతుంటే శరీరానికి చలవ చేస్తుంది. కావలసినన్ని న్యూట్రిషన్లు కూడా అందుతాయి. ఇవేమీ కలుపుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఉత్తి గంజిలో కాస్త ఉప్పు వేసుకుని తాగి చూడండి. చర్మంపై ఎక్కడైనా దద్దుర్లు, బాగా దురదలు, వేడి వల్ల ఉక్కబోతకి చెమటకాయలు వచ్చినా గంజితో మసాజ్ చేస్తే దురదలు, చెమట పొక్కులు, దద్దుర్లు తగ్గుతాయి. ప్రెగ్నెన్సీతో ఉన్నవారికి ఆకలి లేకున్నా నీరసంగా ఉన్న అన్నం గంజిలో కాస్త ఉప్పు, పంచదార కలిపి తాగుతుంటే ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. కొందరికి జ్వరం వచ్చినప్పుడు అతివేడి వల్ల నోటిలో పుండ్లు రావడం, అదే సమయంలో యూరిన్ల మంట కూడా వస్తుందంటారు కదా. అటువంటప్పుడు అలాంటి వారు గంజిలో సబ్జా గింజలు, నిమ్మరసం వేసుకుని తాగాలి. కొన్ని రకాల క్యాన్సర్లలో కీమోథెరపీ చేయించుకునే వాళ్ళు గంజిలో కాస్త పంచదార, ఉప్పు, నిమ్మరసం కలిపి తాగుతుంటే చాలా మంచిదని వైద్యులు చెప్తున్నారు. గంజిలో కొన్ని రకాల కూరగాయలు వేసుకుని సూప్లా చేసుకుని తాగితే శరీరానికి కావాల్సినన్ని విటమిన్స్ అందుతాయి. సెలవుల్లో పిల్లలు బాగా ఆటలాడి అలసిపోతుంటారు కదా. అలాగే ఎండలో ఎక్కువగా శారీరక శ్రమ చేసేవారికి చాలా ప్రయోజనకరం ఈ వేడి గంజి. గంజి పడకపోవటం అంటూ ఉండదండి. గంజి తాగుతుంటే కండరాలు, ఎముకలు పటిష్టంగా ఉంచి మనల్ని ఉత్తేజంగా ఉంచుతుంది. అనారోగ్యం వచ్చి తగ్గాక, ఆపరేషన్ అయ్యాక అన్నం బదులుగా బియ్యం రవ్వతో చేసిన పల్చటి జావ లాంటిది తాగమని డాక్టర్లు చెప్తారు. ఇలా తాగడం వల్ల వెంటనే శక్తి వస్తుంది, అరుగుదల కూడా బాగుంటుంది. వామిటింగ్స్ అవుతున్నప్పుడు గంజి తాగితే తగ్గుతాయి. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు బ్రౌన్ రైస్తో చేసిన గంజి తాగితే మంచిదట. గంజి తాగడం వల్ల ఎలాంటి గ్యాస్ సమస్యలు ఉండవు. ఈ అన్నం గంజి పిల్లలు, పెద్దలు, వృద్ధులు ఎవరికైనా మంచే చేస్తుంది. ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లోని వారు, వ్యవసాయం, ఉపాధి పనులు చేసేవాళ్ళు గంజి ఎక్కువగానే ఇష్టపడి తాగుతున్నారు. మేము చిన్నప్పుడు ప్రతిరోజు స్కూల్కి వెళ్ళే ముందు గంజి అన్నంలో మజ్జిగ వేసుకుని పచ్చడి లేదా మామిడి పండుతో తినేవాళ్ళం. ఇప్పుడైతే వేసవికాలంలో వారానికి రెండు మూడు సార్లు గంజిలో మజ్జిగ, సబ్జా గింజలు వేసుకుని తాగుతున్నాం. ఇప్పుడంటే చాలా వరకు కుక్కర్లు, కరెంట్ రైస్ కుక్కర్లు వాడకంతో విలువైన గంజి ఆవిరైపోతుంది. కానీ ఇప్పుడైనా ఆరోగ్యంపై శ్రద్ధ పెడుతున్నవారు అప్పుడప్పుడు అయినా గడిచిపోయిన వెనుకటి మన పెద్దల కాలంలోకి కాస్త వెళదాం. మంచిని నేర్చుకోవడానికి అప్పుడు ఇప్పుడు అని ఏముంటుందండి, ఎప్పుడైనా నేర్చుకోవచ్చు, ఎవరైనా నేర్చుకోవచ్చు కదా. వారంలో కుక్కర్ భోజనాలు ఎన్నిసార్లు తిన్నా వారానికి కనీసం ఒకటి రెండు సార్లైనా నాటి ఆహారపు విధానాలు పాటిద్దాం. రాబోయే తరాలకి ఆరోగ్యకరమైన మంచి ఆహారపు అలవాట్లని నేర్పవలసిన బాధ్యత మనదే కదా. లేదంటే ఇప్పటికే విదేశాల్లో పావు కేజీ చద్దన్నం ఐదు డాలర్లకి అమ్ముతున్నట్టే రాబోయే కాలంలో గంజిని కూడా అమ్ముతుంటే అప్పుడు గంజి విలువ తెలుసుకుని అమ్మో అనుకుంటూ ఆశ్చర్యపడతామేమో కదా. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మీ ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమంది చూసే అవకాశాన్ని ఇచ్చిన వారు అవుతారండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని మిత్రులకి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.